ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే కారణము లేకుండా జలము నుండి నురుగు ఎలా ఉద్భవించకుండా ఉంటుందో అలాగే కారణము లేకుండా బ్రహ్మము నుండి సృష్టి ఆదులు కూడా ఉద్భవించవు కదా. అకారణమైనటువంటి బ్రహ్మమును సృష్టి రచన యందు ఏ కారణము కూడా లేనే లేదు. కాబట్టి ఈ జగత్తులు మొదలన్నవి ఏవి కూడా ఉత్పన్నము అవడము లేదు, మరి నశించడము లేదు. కారణము యొక్క కారణము లేని కారణము చేత, కారణము యొక్క అత్యంతాభావము చేత, అసలు కారణమే లేనందువలన జగత్తు లేశమైనా సరే కొద్దిగైనా ఉత్పన్నం కావడం లేదు. ఇంకా కూడా ఎదుట మరి ఉత్పన్నము కానిది ఎదుట కనబడుతూ ఉన్నప్పటికీ కూడా ఎలా ఉన్నది అంటే ఎండమావులలో నీటి మాదిరే అది నీరు ఏ విధంగా లేదో ఈ యొక్క ఈ జగత్తు కూడా లేనిదే అవుతూ ఉన్నది. కారణము యొక్క అభావము చేత, అంటే కారణములే కారణమే లేకపోవడము చేత సృష్టి కూడా లేకుండానే ఉన్నది. కాబట్టి అంతా కూడా పుట్టనిది అయి ఉన్నది, శాంతమై ఉన్నది, అనంతమై ఉన్నది, అఖండమై ఉన్నటువంటి బ్రహ్మమే అయి ఉన్నది. ఈ కారణము చేత బ్రహ్మైక ఘనరూపుడవే అవడము చేత నీవు శిలా మధ్య భాగంలాగానే ఆకాశ కోశములాగానే ప్రశాంతుడవై పుట్టని వాడవై, ఆ పుట్టనటువంటి వానికి అవయవాలే లేవు కాబట్టి అవయవరహితుడవై నీవు ప్రకాశిస్తూ ఉన్నావు. కాబట్టి విద్యాధర నీవు జ్ఞానస్వరూపుడవు. అధిష్టాన దృష్టితో అయితే ఈ సమస్తము కూడా నీవే. దృశ్యమంతా కూడా భావించబడడం చేత ఈ సమస్తము కూడా నీవు కావు. కాబట్టి నీవు నిశ్శంక చేత ఎటువంటి సందేహము లేకుండా కూడా నీవు వెలయుచూ ఉండు. ఇంకా కూడా బుద్ధి బుద్ధియు చిదాభాసుడును లేనటువంటి శుద్ధమైన ఆత్మయందు స్వయముగా ప్రశాంతిని పొందుము. అజుడగు పరమాత్మ అంటే పుట్టని వాడైనటువంటి పరమాత్మ స్వాభావిక నిత్యానంద స్వరూపుడే అవడము చేత కార్యనిమిత్తమైనటువంటి ప్రయోజనాపేక్షయూ లేదు. అందుచేత సృష్టి మొదలైనటువంటి కార్యాలు అసంభవాలే. అలా అసంభవాలే అవడము చేత ఏది ఉన్నదో అది ఆ పుట్టనటువంటి శివస్వరూపమే అవుతూ ఉన్నది కదా. ఎవరి దృష్టి ఎందైతే అజమై అంటే పుట్టనిది అయి చిద్రూపమైనటువంటి బ్రహ్మము అనేది గనక లేకుండా ఉన్నదో అటువంటి వారు మూర్ఖంతో అంటే ఉన్నటువంటి వారే. అటువంటి మూర్ఖత్వ విలాసులు సృష్టి యొక్క నాశము, సృష్టి యొక్క ఉత్పత్తి మొదలైనటువంటి విషయాన్నే గురించే విచారి ఏమి విచారిస్తారు? విచారించలేరు. అంటే ఒకవేళ వారు విచారించినా కూడా వారి యొక్క విచారము నిష్ఫలమే అని కదా తెలియజేయడం. ఎక్కడెక్కడైతే పరబ్రహ్మము కలదో అక్కడక్కడ జగచ్చబ్దార్థరహితము అంటే ఎక్కడెక్కడ ఉన్నది పరబ్రహ్మము అంటే సర్వేక సమస్తము అంటే సర్వవ్యాపకమైనటువంటిది పరబ్రహ్మము. అక్కడ ఏముంటుంది అంటే జగత్తు అనేటువంటి శబ్దము దాని యొక్క అర్థము అనేటువంటిది లేకుండా ఉంటుంది. అది ఒకవేళ ఉన్న మిథ్యారూపమే, అబద్ధ స్వరూపమే అయి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క జగత్తు యొక్క ఆ శబ్దము యొక్క అర్ధరహితములైనటువంటి జగత్తులు గలవు అనే విచారము కలిగినటువంటి వారు అర్థాన్ని గురించి ఆలోచన చేసేటువంటి వారే అవుతారు. అంటే గడ్డి కానీ, కొయ్యలు కానీ, నీళ్లు కానీ, గోడలు కానీ వీటన్నింటి యందు కూడా ప్ర పరబ్రహ్మమే కదా స్థితి పొంది ఉన్నది. సృష్టి సమూహము సర్వత్రా కూడా ఆ పరబ్రహ్మమునందే ఒకదానితో ఒకటి గ్రొచ్చబడి ఉన్నవి. బ్రహ్మము యొక్క ఇది ఏ స్వభావము అనేటువంటిది చెప్పడానికి కూడా అస్సలు సాధ్యపడదు. ఎలాగంటే ఆది లేదు, అంతము లేదు కాబట్టి అనంతమై ఉన్నది. రెండవది లేనిది కాబట్టి అద్వయమై ఉన్నది. పరబ్రహ్మమునందు నిజ స్వభావము కానీ పరస్వభావము కానీ అత్యంతము కానీ మొదలైనటువంటివన్నీ కూడా ఏది అసంభవాలే అయి ఉన్నాయి. అభావముతో అంటే అసలు దాని గురించినటువంటి భావమే లేదు. పరస్పర సంబంధము కలది అవడము చేత, ఒకదానితో ఒకటి సంబంధము కలదగుట చేత భావమును పరమాత్మయందు అసంభవమగుట చేత అనంతమైనటువంటి పరబ్రహ్మమునందు స్వభావము మొదలైనటువంటి దుష్టవచనాలు అనేటువంటివి అసలు ఉత్పన్నము కానేరవు అని చెబుతూ నిత్యమైనది, అనంతమైనది, సర్వరూపమైనటువంటి పరబ్రహ్మమున అస్వత్వ అంటే పరకీయమైనటువంటి అభావాలు అసంభవాలే అసలు పుట్టనివే అవడము చేత వాని యొక్క వ్యావర్తక పదార్థాలైనటువంటి అంటే నిషేధార్థకమైనటువంటి పదార్థాలైనటువంటి స్వత్వభావాలు కూడా అక్కడ లేక ఉండడము చేత పరబ్రహ్మమునందు స్వభావ వచనం వచనము చేత ఈ విధంగా స్వాభావికమైనటువంటి వచనము అనేటువంటిది సంభవించడమే జరగదు. కాబట్టి ఓ సాధు, విచారించి చూచినట్లయితే బ్రహ్మము మందు బ్రహ్మమునందు ఎక్కడా కూడా అంహత్వము లభింపనే లభించదు. కాబట్టి అది అసత్తే అవుతూ ఏ విధంగా ఉంటుంది? అజ్ఞాని కల్పించుకున్నటువంటి అజ్ఞాని కల్పించుకున్నటువంటి యక్షునిలాగానే, బాలుడు కల్పించుకున్న బేతాళంలాగానే, పిశాచంలాగానే ఎచ్చట నుండియో ఉదయించినదే అయి ఉంటుంది అని చెబుతూ అహం త్వా అనేటువంటి శబ్దము దాని యొక్క అర్థము లేనటువంటిదే ఏ పరబ్రహ్మస్వరూపమైతే ఉన్నదో అది లభిస్తూ ఉన్నదో దాని యందు అహం త్వ మొదలైనటువంటి శబ్దాలు వాటి యొక్క అర్థాల యొక్క సంయోగము గనక ఉత్పన్నమైనట్లయితే ఈ శాస్త్రాచార్య అనుభవము చేత పరీక్షించి తత్వదృష్టి చేత కనుక చూసినట్లయితే అది పూర్తిగా నశించిపోతూ ఉన్నది. కాబట్టి భేదో జగద్బ్రహ్మ దృశోరభేద పర్యాయ శబ్దార్థ విలాసతుల్య సంకల్పమాత్రం కథితో న సత్యో యధానయోర్వై కటకత్వ హేమ్నోహ. జగత్తు బ్రహ్మ అనేటువంటి శబ్దభేదం ఏదైతే ఉన్నదో జగత్తని బ్రహ్మమని అనేటువంటి ఏ యొక్క శబ్దాల యొక్క భేదం ఏదైతే ఉన్నదో అది వాస్తవానికి కూడా అభేదమయ్యి భేదము లేనిదే అయి ఉన్నది. ఆ రెండు శబ్దాలు కూడా పర్యాయ పదాల యొక్క విలాసతుల్యాలే అవుతూ ఉన్నవి. అంటే సమానార్థక పదంతో ఉన్నటువంటి సమానమే అవుతూ ఉన్నవి. ఎలాగంటే ఇప్పుడు సువర్ణముంది, అదే బంగారం ఉన్నది, దాని ద్వారా చేయబడినటువంటి ఆభరణాలు ఉన్నాయి. ఈ ఆభరణాలు ఆ సువర్ణం కంటే ఆ బంగారం కంటే వేరైనటువంటిదా? అది కాదు కదా. అలాగే ఈ రాహువు యొక్క శిరస్సు అనుదానిలాగానే వికల్ప మాత్రమే అయ్యున్నదో అట్లే జగత్తు యొక్క బ్రహ్మల భేదము కూడా వికల్ప మాత్రమే అని సత్యము కాదు అని విజ్ఞానవంతులు పలికి ఉన్నారు. యథాభూతం స్థితం బ్రహ్మ నిర్వికారమకారణం నాసీదేవ జగద్వ్యాపి కథాపీత్యుపవర్ణ్యతే. సత్యమై కారణము లేనటువంటిది అయి నిరాకారమైనటువంటి బ్రహ్మమే ఈ సమస్తము అయ్యున్నది. జగత్తు అనేటువంటిది ఏది కూడా ఎప్పుడూ కూడా లేదు అనేటువంటి విషయాలను గురించి ప్రతిపాదిస్తూ ఈ యొక్క నిర్వాణ ప్రకరణమున ఈ ఉత్తరార్ధమున విద్యాధరోపాఖ్యానమున మరి స్వర్గాపవర్గ ప్రతిపత్తి అనేటువంటి యోగోపదేశాన్ని గురించి విద్యాధరునికి బోధించి ఇంకా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు భుసుండు.
అని శస్త్రాన్ని దహితాంగాని లగ్నాన్యంగే నిరంభరే యో బుద్ధ్యమానః సుసమః సా పరస్మిన్ పదే స్థితః. ఓ విద్యాధర, శస్త్రాల యొక్క ఆఘాతములును స్త్రీల యొక్క కోమలమైనటువంటి అవయవాలును వస్త్రరహితమైన వస్త్రరహితమైనటువంటి దేహానికి తగిలినప్పుడు ఆ రెంటిని కూడా అనుభవిస్తూనూ ఎవడైతే వికారరహితుడై సమంగా ఉంటాడో అటువంటి వాడే కదా జితేంద్రియుడు. ఆ జితేంద్రియుడే పరమపదము అంటే బ్రహ్మమున ఉన్నటువంటి వాడే అగుతూ ఉన్నాడు. ఎలాగంటే శస్త్రముల యొక్క ఆఘాతములు అంటే కత్తి చేత కానీ ఏదన్నా ఆయుధముల చేత కానీ తగిలినటువంటి దెబ్బలు, ఆ దెబ్బలు కానీ లేదా స్త్రీ యొక్క కోమలమైనటువంటి అవయవాలు, ఏ విధంగా స్త్రీ యొక్క మరి సున్నితమైనటువంటి అవయవాలు వస్త్రరహితమైన తనకి ఏ వస్త్ర ఆచ్ఛాదితమైతే లేకుండా ఉన్నటువంటి వస్త్రము లేనటువంటి ప్రదేశమునందు కాళ్ళకో చేతులకో ఆ యొక్క స్త్రీ యొక్క అవయవాలు తగిలినప్పుడు, ఆ శస్త్రాలు ఆయుధాల దెబ్బలు తగిలినప్పుడు కూడా తన దేహానికి ఆ రెండు కూడా తగిలినప్పటికీ వాటిని చూస్తూ కూడా వాటిని అనుస మరి అనుభవించి కూడా ఎవడైతే ఎటువంటి కోరికలకు కానీ దుఃఖాలకు కానీ భయాలకు కానీ మొదలైనటువంటి మార్పులు వికారాలు లేనటువంటి వాడై ఉంటాడో, మహాసమరూపుడై ఉంటాడో అటువంటి వాడే కదా ఇంద్రియాలను జయించినటువంటి వాడు జితేంద్రియుడు. జిత్తు అంటే జయించుట, ఏది? ఇంద్రియాలను జయించువాడు. పరమాత్మ పదమున వాడే కదా స్థితిని పొంది ఉన్నవాడు. అటువంటి నిర్వికార స్థితి కలిగేటువంటి వారికి కలిగేటంత వరకు కూడా ఈ ఇంద్రియ జయము ఆత్మనిష్ట అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా దృఢపరచాలి అనేటువంటిదే చెబుతూ అటువంటి దృఢపరిచినటువంటి వాడే ఈ బ్రహ్మమున ఉన్నవాడే అవుతాడు. తావత్ పురుషయత్నేన ధైర్యేణాభ్యాస సమాహరే యావత్ సుషుప్తతోదేతి పదార్థోదయనం ప్రతి. అంటే శస్త్రాల యొక్క ఆఘాతాలు ఏ విధంగా అవయవాల దెబ్బలు కానీ స్త్రీల యొక్క సున్నిత అవయవాల యొక్క విషయాలు కానీ కలిగినప్పుడు ఏమాత్రము కూడా స్వాత్మ సుఖమాత్ర విశ్రాంతి రూపమైనటువంటి ఆ యొక్క సుషుప్తుడు అంటే అవి దేహానికి సోకినప్పటికీ కూడా, లేకపోతే అటువంటి పదార్థాలతోటి సంబంధం కలిగినప్పటికీ కూడా వాటిని అబద్ధమే అని, వాటిని విరసాలే అంటే అవి వదిలించుకోవలసినవే అని ఎరిగి జాగ్రత్త నందే వాని యొక్క స్వాత్మ సుఖమాత్ర విశ్రాంతి రూపమైనటువంటి సుషుప్త దశను పొందనంత వరకు కూడా పురుష ప్రయత్నము చేత, ధైర్యము చేత ఇంద్రియ జయము అనేటువంటిది అభ్యసించవలసిందే అని చెబుతూ, అంటే ఆ యొక్క ఆయుధాల చేత కానీ, వనితలు మొదలైనటువంటి దృశ్య పదార్థాల పట్ల కానీ మిథ్యాత్వము విరసత్వము అనే బుద్ధి చేత సుషుప్తి భావము ఎంతవరకైతే కలుగకుండా ఉంటుందో, అంటే వాటి పట్ల విముఖత్వము కలగట్లేదు అన్నప్పుడు అది కలిగేదాకా కూడా సుషుప్తి భావన ఏమీ తెలియబడినటువంటి స్థితి అది ఎంతవరకైతే కలగకుండా ఉంటుందో అంతవరకు కూడా తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నము చేత, ధైర్యము చేత ఇంద్రియ జయించాలి, ఇంద్రియాలను జయించాలి అనేటువంటి అభ్యాసాన్ని గావిస్తూ ఉండాలి. అంటే శస్త్రాల యొక్క ఆయుధాల యొక్క దెబ్బలు కానీ, స్త్రీ యొక్క అవయవాలు తన శరీరానికి తగిలినప్పటికీ కూడా అవన్నీ కూడా అబద్ధమే, మిథ్య అని లేకపోతే రసహీనాలే అని తెలియడం వల్ల జగత్తునందే సుషుప్తి దశ కలిగేటంత వరకు కూడా ఇంద్రియ జయాన్ని అభ్యాసము చేయాలి అని తెలియజేస్తూ, యథాభూతార్థ తత్వజ్ఞ మాధయోగ్రాగత అపి న మనాగపి లింపంతి పయాంసేవా సరోరుహం. కమలాన్ని జలం అంటనట్లుగానే తామరను, తామర ఉంటుంది, నీళ్ళలోనే ఉంటుంది, కానీ తామర జలాన్ని అంటదు. అలాగే తీవ్రమైనటువంటి మానసిక వ్యధలే అయినప్పటికీ కూడా యథార్థంగా పరమాత్మను ఎరిగినటువంటి తత్వజ్ఞానిని లేశమైనా సరేవి అంటనేరవు అని చెబుతూ, ఏ విధంగా కమలాన్ని గనక నీరు అంటనట్లుగానే యథార్థమైనటువంటి సత్యమైన శాశ్వతమైన తత్వాన్ని ఎరిగినటువంటి జ్ఞానిని మానసిక వ్యధలు, మానసికమైనటువంటి బాధలు సాక్షాత్తుగా ప్రత్యక్షంగా సంప్రాప్తించినప్పటికీ కూడా ఒకంతైనా సరే అంటకుండా ఉంటాయి అని చెబుతూ, శస్త్రాంగనాన నభాంస్యంగా నభాంస్యజ్ఞ లగ్నాన్యల మసంవిదం అలగ్నానేవ శాంతాత్మాయ పశ్యతి సపశ్యతి. అంటే ఈ యొక్క ఆయుధాల దెబ్బలు కానీ, స్త్రీల యొక్క కోమలమైన అవయవాలు కానీ శరీరానికి తగిలినప్పటికీ కూడా ఏ మార్పు లేనటువంటి వాడే ఆకాశములాగానే ఆ మరి తగుల అంటే ఆకాశంలోనే మనం తిరుగుతూ ఉన్నాం ఖాళీలో, కానీ ఆకాశము మనకు తగలట్లేదు అని మనకు దానిని స్పర్శించేటువంటి జ్ఞానం లేదు. అలాగే ఆకాశములాగానే తగులనట్లుగా ఎవడైతే చూస్తూ ఉన్నాడో ఖాళీలో ఉన్నట్లుగానే, అంటే స్త్రీ యొక్క అవయవాలు తగిలినా మరి ఆయుధాల దెబ్బలు తగిలినప్పటికీ కూడా వానికి ఆకాశాన్ని స్పృశించినట్లుగానే ఏమీ కూడా అవనట్లుగానే చూస్తాడో అటువంటి శాంతుడైనటువంటి మహాత్ముడే నిజంగా కూడా ఆ యొక్క సాక్షాత్కార జ్ఞానవంతుడు, అంటే ఆ పరబ్రహ్మతత్వాన్ని చూచేవాడు అని అవుతాడు అని చెబుతూ, ఎలాగంటే శస్త్రాలు కానీ స్త్రీ అవయవాలు కానీ శరీరానికి తగిలినప్పటికీ కూడా అతడు తగలనట్లే భావిస్తూ శాంతరూపుడై ఉంటాడు. ఆకాశములాగానే ఏ మార్పు లేకుండా నిర్వికారుడై ఉంటాడు. అలా ఎవడైతే ఉంటాడో అటువంటి వాడే కదా యథార్థతత్వాన్ని తెలిసినవాడు అవుతాడు, సాక్షాత్కార జ్ఞానవంతుడు అవుతాడు అని చెబుతూ, విషము అనేటువంటిది ఎలాగ తన యొక్క విష స్వభావం నుండి జారకుండానే చ్యుతిని పొందకుండానే ఈ గుణము అనేటువంటి కీటత్వ రూపాన్ని పొందుతూ ఉన్నదో. గుణము అంటే చెట్టు మ్రాను తొలిచేటువంటి పురుగు, ఆ కీటరూపత్వాన్ని పొందుతూ ఉంటుందో ఆ కీటరూపత్వము విషము కంటే కూడా ఇతరమైనది ఎట్లా కాకుండా ఉంటుందో అలాగే ఆత్మ కూడా తన యొక్క స్వరూపాన్ని వదిలిపెట్టకుండానే జీవరూపత్వాన్ని పొందుతుంది. ఇంకా కూడా ఆత్మను గురించినటువంటి జ్ఞానము చే మాత్రము చేత ఆ జీవరూపత్వాన్ని నశింపజేస్తుంది. ఏ విధంగా అంటే విషాన్ని ఏ విధంగా తన విష స్వభావం నుండి వదలకుండానే ఈ యొక్క మానుదొరిచేటువంటి పురుగు కీటరూపత్వాన్ని పొందుతూ ఉంటుందో ఆ కీటరూపత్వము అనేటువంటిది విషము కంటే ఇతరమైనది కాకుండా ఎలా ఉన్నదో అలాగే ఆత్మ కూడా తన యొక్క స్వరూపాన్ని వదిలిపెట్టదు, వదలకుండానే జీవరూపత్వాన్ని శరీరాలను ధరిస్తుంది. ఇంకా కూడా ఆత్మను గురించినటువంటి జ్ఞానం యొక్క అభ్యాసము చేత ఆ జ్ఞానమాత్రము చేత ఆ జీవరూపత్వాన్ని నశింపజేస్తుంది. అంటే శరీరం అసత్యము అనేటువంటి మరి స్థితమైనటువంటి జ్ఞానము చేత జీవత్వం నశించి దైవత్వాన్నే పొందుతుంది, తన స్వరూపాన్ని పొందుతుంది. అలాగే ఆ మరణ స్వభావము కలిగినటువంటి జడమైన విషము తన స్వభావాన్ని వదలకుండానే మరణ స్వభావము కలిగినటువంటి గుణ అంటే ఆ యొక్క చెట్టు మాను తొలిచేటువంటి కీటరూపత్వాన్ని పొందినట్లుగానే చిద్రూపమైనటువంటి బ్రహ్మము కూడా తన యొక్క స్వభావాన్ని వదలకుండానే జడరూపత్వాన్ని పొందుతూ ఉన్నది అని చెబుతూ, బ్రహ్మము కంటే వేరుగాకపోయినప్పటికీ కూడా దానిలాగానే వే బా కనబడుతూ ఉంటుంది. ఈ సృష్టి అనబడేటువంటి ఈ దుష్ట గుణము అంటే గుణ అన్నప్పుడు మానుతొలిచే పురుగు కీటకము అని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ సృష్టి అనబడేటువంటిది ఆ యొక్క ఆ కీటకం లాంటిదే. విషమందు కీటములాగానే బ్రహ్మమందు ఎచటండియో ఆవిర్భవించింది. ఏ విధంగా విషమునందు కీటంలాగానే ఆ బ్రహ్మమునందు ఎక్కడి నుండో ఆవిర్భవించింది. ఇది ఆ బ్రహ్మమునందే ఉన్నదే, బ్రహ్మరూపమే అయ్యున్నప్పటికీ కూడా దానికంటే వేరుగా ఉన్నట్లుగా దాని యందు లేని దానిలాగానే కనబడుతూ ఉంటుంది. విషము తన యొక్క స్వభావాన్ని వదలకుండానే క్రమంగా తన యందు కీటరూపాన్ని పొందినట్లుగానే బ్రహ్మము కూడా తన యొక్క స్వభావాన్ని వదలకుండానే జీవరూపాన్ని పొందుతూ ఉన్నది కదా. ఇంకా కూడా విషము విషదృష్టితో జన్మింపకుండా మరణించకుండా ఉన్నట్లుగానే ఈ కీట దృష్టి చేత జన్మిస్తూను మరణిస్తున్నట్లుగాను ఈ బ్రహ్మము కూడా బ్రహ్మ దృష్టి చేత జనన మరణ రహితమే అయ్యుండి కూడా జీవదృష్టి చేత జననము పొందినట్లు మరణం వచ్చినట్లుగా ఆ కూడుకొని ఉన్నది అని తెలియజేస్తూ స్వేనైవ సంవిదగ్ధేన పదార్థ మగ్నరూపిణ తీర్యతే గోష్పదామివ నతు దైవ భవార్ణవః. దేహేంద్రియాదులందు దేహమునందు ఆ ఇంద్రియాల సంఘాతమే కదా దేహము. ఈ దేహేంద్రియాదులు యందు వాటి యొక్క విషయాదులు యందు అహంకారము అంటే నేనని, మరి ఇది నాది అనేటువంటి మమత్వ రూపమైనటువంటి ఆసక్తి లేకుండా ఉండడము చేతనే ఇంకా కూడా శ్రవణము ఆ యొక్క జ్ఞానబోధ రూపమైనటువంటి దానిని శ్రవణము చేసి దానిని మళ్ళీ మళ్ళీ కూడా మననము అంటే గుర్తు తెచ్చుకుంటూ దానినే స్మరిస్తూ ఆ ప్రకారంగా మరి స్వప్రయత్నము అంటే ప్రయోగాత్మకమైనటువంటి నిధిధ్యాసనము అనే దాని ద్వారా ఆ స్వకీయమైనటువంటి ప్రయత్నము చేతనే ఆత్మ అనేటువంటిది సాక్షాత్కరింపబడుతుంది. ఈ సంసార రోగము అప్పుడు ఎలా ఉంటుంది అంటే సంసార సాగరము అని చెప్పుకున్నాం కదా, అది ఆవు పాదము ఉన్నట్లుగానే గోష్పద జలములాగానే దాటవేయబడుచూ ఉన్నది. ఈ సంసార సాగరం అంతా సునాయాసంగా దాటవేయగలుగుతాం. శ్రవణ మనన నిధిధ్యాస రూపమైనటువంటి స్వకీయమైన ప్రయత్నము చేత ఆత్మ సాక్షాత్కరింపబడినప్పుడు ఈ సంసార రోగము అనేటువంటిది చాలా సునాయాసంగా దాటివేస్తాం. కానీ దైవము చే కాదు అంటే ఇప్పుడు నా అదృష్టం బాగుంటే ఎలా జరుగుతుంది, అలా జరుగుతుంది, ఆ సమయం కలిసి రావాలి, లేకపోతే కలిసి రాదు, ఎంత చేసినా ప్రయోజనం ఉండదు అనేటువంటిది సోమరితనముతో కనబడనటువంటి దానిని ఊహించి అదృష్టంగా భావించి ప్రయత్నం మానుకునేటువంటి వానికైతే కానే కాదు. ఏది దైవ ఎచ్చుంటే, దైవేచ్ఛ గనక ఉంటే నేను తరిస్తాను అంటే ఏ దైవము కూడా ఎవరిని తరింపజేయాలని చూడదు. తన యొక్క స్వకీయమైనటువంటి ప్రయత్నం మాత్రమే తనను తాను తరింపజేసుకోగలుగుతుంది. అంటే దైవము తనను తరింపజేస్తుంది అని తన యొక్క స్వకీయమైనటువంటి ప్రయత్నము అనేది ఉదాసీనంగా ఉండకూడదు, ఉపేక్ష చేయకూడదు, ఎదురు చూడకూడదు. తనదైనటువంటి ప్రయత్నములో ఎటువంటి ఆటంకము లేకుండా ఉండాలి అని చెబుతూ, అంటే దేహేంద్రియాదులు యందు మరి దృశ్య పదార్థాల యందు అహంభావ మమత్వాలు అనేటువంటిది లేకపోవడం ద్వారా వాటి యందు తగులుకొనకుండా ఉండేటువంటి స్వకీయమైనటువంటి నిర్మలమైన బుద్ధి చేత ఇంకా కూడా శ్రవణము, మననము, నిధిధ్యాసనము మొదలైనటువంటి స్వప్రయత్నము చేతనే ఈ సంసార సాగరము అనేటువంటిది గోవు పాదము ఉన్నంత జలములాగానే ఉంటుంది. దానిని దాటివేయడం అనేటువంటిది చాలా సులభం అవుతుంది. కానీ దైవము చే మాత్రము కానే కాదు. ఎందుకు అంటే నాకు అదృష్టం ఉంటే నాకు దైవమే నన్ను ఉద్ధరిస్తాడు అనేటువంటి దాని చేత కాదు అని చెబుతూ దైవము నన్ను తరింపజేయును అనేటువంటి ప్రయత్నం లేకుండా సు ప్రయత్న శూన్యత్వము కలిగి ఉండడం చే ఎప్పటికీ కాదు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, ఎలాగంటే సర్వభావాంతరావస్థ సర్వభావాతిశాయిని అంతః శీతలత యస్మిన్ తస్మిన్కి మివహేళనం. సమస్తమైన ప్రియతమ పదార్థాల యొక్క సారభూతమై సర్వ సాంసారికమైనటువంటి దుఃఖాల కంటే సుఖాల కంటే అత్యుత్తమమైనటువంటి ఆత్మసుఖరూపమైనటువంటి శీతలత్వాన్ని అంటే శాంతిని అంతఃకరణమును ఎప్పుడైతే ఉదయిస్తుందో అప్పుడు పరమదరిద్రుణ్ణి ఎందు కూడా విశ్రాంతి యొక్క అనాధారము అనేటువంటిది ఉంటుందా? అసలు ఎలా ఉంటుంది? ఉండదు. అతడు కూడా పూర్ణంగా విశ్రాంతినే అనుభవిస్తాడు అనే కదా చెప్పడం. ఎలాగంటే సమస్త ప్రియతమ పదార్థాల యొక్క సారభూతమై ఎవరికైతే సమస్త ఇష్టమైనటువంటి పదార్థాల యొక్క సారము కూడా అదే. సర్వ సాంసారికమైనటువంటి సుఖాల కంటే వాడు శరీరముతో ఉండి అనుభవించేటువంటి సుఖాల కంటే కూడా ఇంకా ఎంతో ఉన్నతమైనటువంటిది ఆత్మసుఖరూపమైనటువంటి శీతలత్వము, ప్రసన్నము, శాంతి అంతఃకరణమున ఉదయిస్తుంది. అది ఎప్పుడైతే ఉదయించిందో అప్పుడు పరమ దరిద్రుని యందు కూడా ఏ విధంగా విశ్రాంతి యొక్క ఆ అనాదరము అనేటువంటిది ఉంటుందా? అంటే వాడు ఎల్లప్పుడూ కూడా దాన్ని ఆదరిస్తాడు కానీ ఎప్పటికీ కూడా అనాదరించడు. అతడు కూడా పూర్ణంగా విశ్రాంతినే పొందుతాడు అని కదా తెలియజేయడం. సమస్త పదార్థాల యందు కూడా వ్యాపించి ఉన్నటువంటిది, మరి సమస్త పదార్థాలను కూడా అతిక్రమించి ఉన్నటువంటిది అయినా ఏ ఏకాత్మ స్వభావం అయితే ఉన్నదో అది అంతఃకరణ శీతలత్వాన్ని ఇస్తుంది. అటువంటి పరమశాంతి ఎవని యందు అయితే ఉంటుందో అట్టివాని యందు ఇంకా ఏదైనా సరే లోటు ఉంటుందా అంటే ఉండదు అని చెబుతూ మనస్సు కాని బుద్ధి, అహంకారము మొదలైనటువంటి సమస్త జగత్తు పదార్థాల యొక్క సత్తా సన్మాత్రమైనటువంటి బ్రహ్మమున శీఘ్రముగా లయించిపోతుంది. అదా అలాగా లయించిపోగా ఇంకా అటువంటి నిర్మలమైనటువంటి బ్రహ్మమునందు కలంకము అనేటువంటిది ఉంటుందా? ఉండదు కదా అని చెబుతూ యదా ఘటపటాధ్యర్థ పశ్యన్సేవం శరీరకం తదా హస్త్వా మనోబుద్ధి వేదనాద్యపి పశ్యహో. ఓ విద్యాధర, ఘటపటాది పదార్థములనందు ఎలా తటస్థ భావముతో గాంచుచూ ఉన్నావో, అంటే కుండనందు కానీ వస్త్రమునందు కానీ మొదలైనటువంటి అనేక అనేక పదార్థాల పట్ల కూడా నీవు తటస్థ భావం చేత ఉదాసీన భావము చో చేత ఎలా చూస్తూ ఉన్నావో అలాగే అహంత్వాభిమానమును కూడా వదిలివేయు. నేను నీవు అనేటువంటి అభిమానాన్ని వదిలివేయు. శరీరము, మనసు, బుద్ధి, వేదన, అహంత్వము అనేటువంటి మొదలైన వానిని కూడా నీవు ఉదాసీన భావముతోటే చూస్తూ ఉండు అని చెబుతూ ఓ విద్యాధర, ఈ యొక్క ఘటము పటము మొదలైనటువంటి పదార్థాల కంటే కూడా ఆ పదార్థాలను నీకంటే వేరుగా నీవు ఎలా ఉదా చూస్తూ ఉన్నావో అలాగే శరీరాన్ని, అహంకారాన్ని, మనస్సుని, బుద్ధిని, ఇంద్రియాదులను కూడా నీకంటే వేరుగా చూడు. ఆ విధంగా ఉదాసీనతతో ఉండు. ఎలాగంటే నీలో ఉన్నటువంటి ఈ యొక్క అహం బుద్ధ బుద్ధ్వాదులను నీవు వేరుగా ఎలా చూడగలగాలి అంటే మన ఎదురుగా ఉన్నటువంటి పదార్థాలను, కుండలను, బట్టలను, ఇంటిని, వస్తువులను, ఇటువంటి వాటినన్నింటినీ నీకంటే వాటిని వేరుగా చూస్తూ ఉన్నావు కదా. అలాగే నీ ఇంద్రియాలను, నీ అంతఃకరణాలను, మనోబుద్ధి, చిత్త అహంకారాది మొదలైనటువంటి అంతరింద్రియాలు సైతం కూడా నీకంటే వేరుగా చూడు, అటువంటి తటస్థ భావముతోటే చూడు అని చెబుతూ జగత్పదార్థ సౌ సార్ధౌగా మనోబుద్ధ్యాది సంస్థితం జ్ఞాయే వాసం విదంస్తిష్ట పరినిష్ఠిత నిష్టయా. ఆ తర్వాత సర్వసాక్షి స్వరూపుడివై ఉండు. బాహ్యమైనటువంటి జగత్ పదార్థ సమూహాల యొక్క అభ్యంతరమైనటువంటి మనసు, బుద్ధి, చిత్త, అహంకారాల యొక్క అనుభవాన్ని పొందకు. స్వాభావికమైనటువంటి చిత్ స్థితి ఏదైతే ఉంటుందో దాని ఎందే ఉండు. అంటే ఈ విధంగా నీవు సర్వసాక్షిత్వ స్వరూపమునందు స్థితి కలిగి ఉండు. ఆ తర్వాత బాహ్య సంబంధమైన జగత్ పదార్థ సమూహాల పట్ల కానీ, అభ్యంతరమైనటువంటి మనసు, బుద్ధి, చిత్త, అహంకారాల పట్ల కానీ ఏమీ కూడా అనుభవించకుండా కేవలము చిన్మాత్ర స్వరూపుడవై స్వాభావికమైనటువంటి ఆత్మరూపాన్ని దృఢంగా స్థితి కలిగి ఉండు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.